నమస్తే, welcome to NextGen Leaders Factory YouTube ఛానల్కి. మీరు ఎప్పుడన్నా ఊహించారా మీ కలల ఇంట్లో నిద్రలేవడం, లగ్జరీ కార్లో తిరగడం, మీకు ఎలాంటి అప్పులు లేకుండా ఫ్రీడంగా జీవించడం? ఊహించడమే కాదు, వీటిని నిజం చేయడం కూడా సాధ్యం. ఇది మ్యాజిక్ కాదు, ఒక సీక్రెట్ టూల్ ఉంది, అదే విజన్ బోర్డ్. ఈ విజన్ బోర్డ్ గురించి చాలామందికి తెలుసు, కానీ చాలామంది చేసే తప్పేంటంటే విజన్ బోర్డు పెట్టేసి ఏం చేయకుండా కూర్చుంటారు. కానీ కలలు నిజం కావాలంటే యాక్షన్ తీసుకోవడం తప్పనిసరి. ఈరోజు వీడియోలో జాన్ అసరాఫ్ గారి నిజ జీవిత కథను మరియు మనీ గోల్స్ కోసం విజన్ బోర్డ్ని ఎలా తయారు చేయాలి, కలలను యాక్షన్లోకి ఎలా మార్చాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. జాన్ అసరాఫ్ ప్రముఖ రచయితలలో ఒకరు. ఆయన ఎన్నో పుస్తకాలు రాశారు. ఆయన చిన్నతనంలో బాగా కష్టాల్లో పెరిగారు. డబ్బు తక్కువగా ఉండేవి, అవకాశాలు కూడా తక్కువే. ఒకరోజు అతను తన లక్ష్యాలను విజువలైజ్ చేయడానికి ఒక విజన్ బోర్డ్ తయారు చేశాడు. అందులో తన కలల ఇల్లుని, లగ్జరీ కార్ను, బ్యాంక్ బ్యాలెన్స్ యొక్క ఫోటోలు అతికించుకున్నాడు. సంవత్సరాలు గడిచాయి. అతను బిజినెస్ స్టార్ట్ చేశాడు, కష్టపడ్డాడు, ఫోకస్గా పనిచేశాడు. ఒకరోజు కొత్త ఇంటికి షిఫ్ట్ అవుతూ పాత బాక్స్ ఓపెన్ చేశాడు. అందులో ఓ పాత విజన్ బోర్డ్. ఆశ్చర్యం ఏమిటంటే అతను ఇప్పుడు నివసిస్తున్న ఇల్లు ఆ బోర్డులో ఉన్నట్లే ఉంది. అతను అప్పుడు గ్రహించాడు, విజన్ బోర్డ్ కలలు చూపిస్తుంది, కానీ యాక్షన్ వాటిని నిజం చేస్తుంది. మీ దగ్గర కూడా ఈ శక్తి ఉంది. మీరు ఊహించగలిగితే మీరు సాధించగలరు. కానీ కలలు కేవలం పేపర్ మీద ఉంటే అవి డెకరేషన్ మాత్రమే అవుతాయి. కలలు నిజం కావాలంటే అవి మీ మనసులో, మీ కళ్ళ ముందు ప్రతిరోజు గుర్తు చేస్తూ యాక్షన్లోకి నడిపించాలి. ఇప్పుడు మనీ విజన్ బోర్డ్ని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. స్టెప్ వన్, మీ మనీ గోల్స్ క్లియర్గా రాయండి. మొదట మీరు ఎంత డబ్బు సంపాదించాలని కోరుకుంటున్నారు, ఎప్పటి వరకు, ఎందుకోసం అనే వివరాలు రాసుకోండి. ఉదాహరణకి ఐదు సంవత్సరాలలో ఐదు కోట్ల రూపాయలు సేవ్ చేయాలి. స్టెప్ టూ, ప్రేరేపించే ఇమేజెస్ సేకరించండి. మీ గోల్స్కు సంబంధించిన ఫోటోలు, luxury home, luxury car, travel యొక్క ఫోటోలు మరియు check, bank balance screenshot ఇవి ఆన్లైన్లో లేదా మ్యాగజైన్లలో నుంచి తీసుకోండి. స్టెప్ త్రీ, బోర్డు సిద్ధం చేయండి.
ఒక పెద్ద చార్ట్ లేదా కార్క్ బోర్డ్ తీసుకొని ఫోటోలు అతికించండి. మీ goals amount, date, inspiring quotes జోడించండి. స్టెప్ ఫోర్, యాక్షన్ ప్లాన్ జత చేయండి. ప్రతి ఫోటో కింద దానిని చేరుకోవడానికి మీరు చేయాల్సిన త్రీ స్టెప్స్. ఉదాహరణకి, ప్రతి నెల యాభై వేలు ఇన్వెస్ట్ చేయాలి, కొత్త స్కిల్స్ నేర్చుకోవాలి, కొత్త క్లయింట్లను కలవాలి. స్టెప్ ఫైవ్, ప్రతిరోజు చూడండి, అనుభవించండి. ప్రతిరోజు కనీసం రెండు నిమిషాలు బోర్డు ముందు నిలబడి మీరు ఆ లైఫ్లో ఉన్నట్టు ఫీల్ అవ్వండి మరియు ఆ రోజు చేయాల్సిన యాక్షన్ టాస్క్ స్టార్ట్ చేయండి. మీ విజన్ బోర్డ్ కేవలం కలలు చూపించే మ్యాప్ కాదు, అది మీ భవిష్యత్తు యొక్క బ్లూ ప్రింట్. కానీ గుర్తుంచుకోండి, vision plus action equal to reality. ఇవ్వాలే మొదలు పెట్టండి. మీ మనీ గోల్స్ రాసుకోండి, విజన్ బోర్డు తయారు చేయండి, మొదటి యాక్షన్ స్టెప్ తీసుకోండి. ఒక సంవత్సరం తర్వాత మీరు ఈ రోజు తీసుకున్న చిన్న స్టార్ట్కి మీకు మీరే thanks చెప్తారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈరోజే మీ మనీ గోల్స్ యొక్క ప్రయాణాన్ని ప్రారంభించండి.